Welcome to A one T V Telugu News. Nandyal జిల్లా అష్టాదశ శక్తిపీఠం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన SriSailam లో కార్తీక మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. SriSailam Karthika Masam నాలుగవ సోమవారం మల్లికార్జున స్వామికి ప్రతీకరమైన రోజు కావడంతో ముక్కంటి క్షేత్రం భక్తులతో కిక్కిరిసింది. ఈ భ్రమరాంబ Mallikarjuna Swamy అమ్మవార్ల దర్శనానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతుంది. భక్తులు తెల్లవారుజామున నుండే పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి కార్తీక దీపాలను వెలిగించి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఉత్తర శివమాడ వీధిలో భక్తులు కార్తీక దీపాలను వెలిగించి కార్తీక నోములు నోచుకుంటున్నారు. ఆలయ పురవీధులన్నీ భక్తులతో సందడిగా మారిపోరాయి. సోమవారం కావడంతో రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి అలంకార దర్శనంకి మాత్రమే కల్పిస్తున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. నేడు సాయంత్రం జరగాల్సిన తెప్పోత్సవాన్ని అధికారులు నిలుపుదల చేశారు.